వందనాలండి. ఈరోజు January రెండు, మొదటి మానవుడు ఆదాం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తిమోతి రెండు పదమూడులో పౌలు అంటున్నాడు, మొదట ఆదామును తర్వాత హవ్వయ్యను నిర్మించబడిరి కారా అంటున్నాడు. దేవుడు సృష్టించిన మొదటి మానవుడు ఆదాం, అది మనందరికీ తెలుసు. ఆదాము మొదటి వ్యక్తిగా భూమిపై ఉన్న ఒకే వ్యక్తిగా ఎలా ఉండి ఉంటాడో మనం ఊహించను కూడా లేం. మనం ఒంటరిగా ఉండేదానికి ఆదాము ఒక్కడే ఉండేదానికి చాలా తేడా ఉంది. ఆదాముకు ఇంకొక మానవుడే తెలియదు కదా. అంతేకాక అతని జీవితానికి మనకు సంబంధమే లేదు. యవనస్తుడిగా సృష్టించబడ్డాడు, చిన్నతనం లేదు, తల్లిదండ్రులు లేరు, కుటుంబము స్నేహితులు లేరు. మానవునిగా ఉండుట ఎలాగో తానే నేర్చుకోవాల్సి వచ్చింది. తనలాంటి ప్రాణి ఇంకొకటి భూమిపై లేదని గుర్తించాడు. దేవుని దయ వల్ల అతను ఎంతో కాలం ఈ కష్టాల్లో జీవించిన అవసరం లేకుండా సాటి అయిన సహకారిగా హవ్వనిచ్చాడు దేవుడు. వారి సంబంధం పరిపూర్ణంగా ఉండేది. కల్మషం లేకుండా, రహస్యాలు లేకుండా, సిగ్గు అనేది లేకుండా ట్రాన్స్పరెన్సీ ఉండేది. ఆదాము హవ్వతో సంబంధం ఒక పాటతో మొదలుపెట్టాడు. ఆ తర్వాత దేవుడు తనకు చెప్పిన విషయాలన్నీ చెప్పి ఉంటాడు. హవ్వను సృష్టించకముందే దేవుడు ఏదెను తోటలో ఆదాము నుంచి దానిపైన సర్వాధికారం ఇచ్చాడు. అందులోనివన్నీ అనుభవించవచ్చు, కానీ దాన్ని పోషించే బాధ్యత కూడా ఇచ్చాడు. అక్కడి పండ్లు కానీ ఏదైనా అక్కడ ఎన్ని వాడుకోవచ్చు, తినొచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష ఫలాలు మాత్రం తినద్దు అని చెప్పాడు. ఈ సంగతులన్నీ ఆదాము హవ్వకు చెప్పాడు అనే సంగతి సాతాను హవ్వ యొద్దకు వచ్చినప్పుడు ఆమె చెప్పిన మాటలను బట్టి తెలుస్తూ ఉంది. అయినా ఆమె సాతాను శోధనలో పడిపోయి తాను తినడమే కాకుండా భర్తకు కూడా ఇచ్చింది. పరిణామాల గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆదాం తిన్నాడు. ఆ క్షణంలో ఆ చిన్న అవిధేయత అనుకోవచ్చు, కానీ దాంతో దేవుని సంపూర్ణ సృష్టి ముక్కలు చెక్కలైపోయింది. తన ఇష్ట ప్రకారము నడుచుకోవాలనుకున్నందువల్లే దేవుడికి దూరం అయిపోయాడు. ఆదాము యొక్క ఈ తిరుగుబాటు యొక్క ప్రభావం నుండి బయటపడేందుకు దేవుడు తన ప్రేమ కరుణ వల్ల అప్పటికే ఒక ప్రణాళిక తయారు చేసి పెట్టాడు. ఈ ప్రణాళిక ఏ విధంగా నెరవేరుతుందో అదే ఒక కథలాగా బైబిల్లో గ్రంథస్థం చేయబడి ఉంది. యేసుక్రీస్తు ద్వారా దేవుడే స్వయంగా శరీరధారి అయి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఈనాటికి మనం చిన్నవో పెద్దవో తిరుగుబాటు చర్యలు చేయడం వల్ల మనం ఆదాం సంతతి అని గుర్తు చేస్తున్నాయి. తిరిగి దేవుని బిడ్డలం అవ్వాలి అంటే యేసుక్రీస్తును క్షమించమని అడగటం ఒకటే మార్గం. ఆదాము దేవుని స్వరూపంలో చేయబడిన మొదటి వ్యక్తి అనే గొప్ప ఆధిక్యత ఉంది. దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండే ఆధిక్యత ఉన్నా కూడా హవ్వతో కలిసి ఈ లోకంలోకి పాపం వచ్చేటట్టు చేశాడు. హవ్వ వచ్చేసరికి దేవునికి ప్రాధాన్యత ఇచ్చి ఇవ్వడం మానేశాడు. ఇప్పటికైనా మనం దేవునితో తిరిగి సహవాసంలోకి వచ్చేందుకు ప్రయత్నం చేద్దామా? విధేయత నేర్చుకోవాలి ముందు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఆదాము ద్వారా అతనికి ఎంత ఆధిక్యత ఇచ్చినా కూడా అవిధేయత వల్ల మీకు దూరం అయిపోయాడు. అటువంటి భయంకరమైన పరిస్థితి మా జీవితాల్లో మేము మిమ్మల్ని తెలుసుకున్న తర్వాత కూడా అవిధేయతల్లోకి వెళ్లకుండా మమ్మల్ని కాపాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.